ప్రజలకు విజ్ఞప్తి, OLX ప్లాట్ఫామ్ మీద పెట్టి వస్తువులు అమ్మేవారు, ఆ, ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ కానీ తదితర వస్తువులు అమ్మేవారు చాలా జాగ్రత్తగా ఉండాలని మేము కోరుతున్నాము. ఇటీవల పోయిన నెల ఇరవై ఏడు పది నాడు OLX యాప్స్లో ఒక ఆపిల్ ఐఫోన్ సెవెంటీన్ లేటెస్ట్ మోడల్ని పెట్టడం జరిగింది అమ్మకానికి. పెట్టినప్పుడు కొనే వ్యక్తి ఏం చేశారంటే, అమ్మిన వ్యక్తికి ఫోన్ చేసి కాంటాక్ట్ అయ్యి, నేను ఇక్కడ కొంటాను, మీరు గాంధీనగర్లో ఉన్న ఈడెన్ స్టోన్ దగ్గరికి రండి, నేను మా మదర్ వాళ్ళందరినీ చూపెట్టి కొంటానంటే, అమ్మే వ్యక్తి అతన్ని నమ్మి అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆ వెళ్ళిన తర్వాత అతను అక్కడ హోంలో కూర్చుండబెట్టి అతనికి కూల్ డ్రింక్స్ అవి ఇవ్వడం జరిగింది. మేము కొంటాము, మంచి మంచిగా ఉంది ఫోను, మా మదర్ బ్యాక్ రూమ్ లో ఉంది అని చెప్పి ఆ ఫోన్ తీసుకొని మా మదర్ చూపెడతానని ఆ రూమ్ లోకి తీసుకొని వెళ్ళి వెనక డో- వెనక డోర్ గుండా అతను ఆ, మన కస్టమర్ యొక్క దృష్టి మరల్చి తీసుకొని పారిపోయాడు. దాన్ని చాకచక్యంగా మన సైంటిఫిక్ ఎయిడ్స్ ద్వారా మా ముషీరాబాద్ team, crime team and S H O నేతృత్వంలో డిటెక్ట్ చేయడం జరిగింది. దీంతో ప్రజలను కోరేది ఏమంటే, అమ్మేవాళ్ళు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి తాము OLX ప్లాట్ఫామ్లో అమ్మేటప్పుడు అనేది విజ్ఞప్తి. Thank you.